Hi friends, welcome to the G K Smart YouTube channel. Telangana రాష్ట్రంలో అయితే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ని ఎలక్షన్ కమిషన్ విడుదల చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎలక్షన్ ప్రక్రియ సులభతరం కోసం దీన్ని మూడు విడతలుగా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. మొదటి విడత పోలింగ్ తేదీ పదకొండు డిసెంబర్, రెండవ విడత పద్నాలుగు డిసెంబర్, మూడవ విడత పదిహేడు డిసెంబర్ కాగా అదే రోజున ఉదయం పది ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ చేయడం జరుగుతుంది. నామినేషన్ల స్వీకరణ తేదీలు ఇరవై ఏడు నవంబర్, ముప్పై నవంబర్, మూడు డిసెంబర్గా నిర్ణయించారు. నామినేషన్ల స్వీకరణ తర్వాత అదే రోజున వార్డుల వారీగా ఓటర్ల జాబితా ప్రదర్శన చేస్తారు. తర్వాత నామినేషన్ల చివరి తేదీ అని ఒక రోజు, తర్వాత రోజు నామినేషన్ల పరిశీలన, తర్వాత రోజు నామినేషన్ల జాబితా ప్రకటన, తర్వాత ఏమైనా సమస్య ఉంటే దాన్ని అప్పీల్ చేయడానికి ఒక రోజు, పరిష్కరించడానికి ఒక రోజు, నామినేషన్ల ఉపసంహరణకి ఒక రోజు, ఫైనల్లీ పోటీలో ఉన్న అభ్యర్థుల జాబితా ప్రకటన తర్వాత సర్పంచెస్ వార్డ్ మెంబర్స్గా పోటీ చేసేందుకు ఎంపికైన క్యాండిడేట్స్కి తమ గ్రామ పంచాయతీలో ప్రచారం చేసుకోవడానికి కొంత సమయం ఇచ్చిన తర్వాత పోలింగ్ చేయడం జరుగుతుంది. పోలింగ్ తర్వాత అదే రోజున ఫలితాలు వెల్లడిస్తారు. వెల్లడించిన అదే రోజున ఉప సర్పంచ్ ఎన్నిక కూడా వార్డ్ మెంబర్స్ మెజారిటీతో జరుగుతుంది.
అదేవిధంగా సర్పంచ్ లేదా వార్డ్ మెంబర్గా నామినేషన్ వేయడానికి ఉండాల్సిన పత్రాలు, అర్హతలు ఏంటి అనే information ఇప్పుడు చూద్దాం. ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత చేసే వీడియోలో సర్పంచ్ లేదా వార్డ్ మెంబర్గా గెలవడానికి కావాల్సిన లక్షణాలు, చేయాల్సిన ప్రచార విధానం గురించి డిస్కస్ చేస్తాం కాబట్టి నోటిఫికేషన్ కోసం గంట సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నామినేషన్ పత్రం ఫారం త్రీ అయితే మన దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. అది మీకు గ్రామ పంచాయతీ ఆఫీస్లో నామినేషన్ వేసే దగ్గర ఈ అప్లికేషన్ ఫామ్ లేదా నా నామినేషన్ పత్రం ఇస్తారు. ఈ నామినేషన్ పత్రాన్ని ఫిల్ చేసిన తర్వాత దానికి అనుసంధానంగా కొన్ని డాక్యుమెంట్స్ అయితే జతపరచాలి. అవి నాలుగు pass photos, Aadhaar card xerox, ఆస్తుల వివరాలు అండ్ బ్యాంక్ అకౌంటు. ఈ ఆస్తుల వివరాలు ఆస్తుల వివరాలు అంటే ఇక్కడ నామినేషన్ వేసే వ్యక్తి మరియు అతని భార్యకు సంబంధించిన ఆస్తుల వివరాలను కూడా తెలియజేపరచాలి. ఓటర్ కార్డు జిరాక్సు ఇవ్వాలి ఫ్రెండ్స్. కుల ధృవీకరణ యాక్చువల్లీ జనరల్ క్యాండిడేట్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. Reservation candidates S C, S T, B C వాళ్ళు అయితే కుల ధృవీకరణ పత్రాన్ని ఇవ్వాలి friends. Date of birth certificate లేదా టెన్త్ మెమో. పోటీ చేసే అభ్యర్థి ఏజ్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నదా లేదా అని డిక్లేర్ చేసేందుకు ఇది అవసరం. ఇంటి పన్ను, నల్ల పన్ను చెల్లించిన రసీదు. నెక్స్ట్ ఎన్ఓసి లెటరు. ఇది గ్రామ పంచాయతీలో మరియు బ్యాంకులో మీ పేరు మీద ఎలాంటి డ్యూస్ లేవు అని డిక్లేర్ చేసే పత్రము. నెక్స్ట్ వచ్చేసి అఫిడవిట్ లెటరు. అఫిడవిట్ లెటర్ అనగా తెలుగులో చట్టపరమైన ప్రమాణ పత్రం అని అర్థము. నామినేషన్ ప్రాసెస్లో ఇది కంపల్సరీగా ఉండాలి. మెజిస్ట్రేట్ ముందు క్యాండిడేట్ నిజం అని చెప్పడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలక్షన్ డిక్లరేషన్ జిరాక్స్ కూడా జతపరచాలి. తర్వాత ఇద్దరు సాక్షులు కూడా అవసరము. వారి యొక్క పూర్తి వివరాలు అనగా ఆధార్ కార్డు, నో డ్యూ సర్టిఫికెట్, ఇంటి పన్ను రసీదు మరియు ఓటర్ లిస్టులో క్రమసంఖ్య నెంబరు ఉన్న జిరాక్స్ను కూడా పెట్టాలి. ఉప సర్పంచ్కి పోటీ చేసేవారు ఏ వార్డు నుంచైనా పోటీ చేయవచ్చు. కాకపోతే అతన్ని బలపరిచే వ్యక్తి కూడా పోటీ చేసే వార్డుకు సంబంధించిన వాడై ఉండాలి. నామినేషన్ వేసే అభ్యర్థి చెల్లించాల్సిన రుసుము: జనరల్ అభ్యర్థి అయితే సర్పంచ్ రెండు వేల రూపాయలు మరియు వార్డు మెంబర్ ఐదు వందల రూపాయలు చెల్లించాలి. ఒకవేళ అభ్యర్థి రిజర్వేషన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ అయినట్లయితే సర్పంచ్ క్యాండిడేట్ వెయ్యి రూపాయలు మరియు వార్డు మెంబర్ ఐదు వందల రూపాయలుగా చెల్లించాలని నిర్ణయించారు. సదరు నామినేషన్ వేసే క్యాండిడేట్స్ చేయాల్సిన వ్యయం గురించి కూడా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. సర్పంచ్ క్యాండిడేట్ అయితే లక్ష యాభై వేల రూపాయలు, వార్డు మెంబర్ అయితే ముప్పై వేల రూపాయలుగా నిర్ణయం తీసుకున్నారు.